జాతిపిత మహాత్మా గాంధీ 77వ వర్ధంతిని నవచైతన్య బీసీ సంక్షేమ సేవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. tenali మార్కెట్ సెంటర్లోని సంఘ కార్యాలయంలో మహాత్మా గాంధీకి ఘన నివాళులర్పించారు.
భారతదేశానికి అహింసా మార్గంలో స్వాతంత్రం తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ అని ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేడిబోయిన గంగా యాదవ్ అన్నారు. మార్కెట్లోని సంఘ కార్యాలయంలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సెక్రటరీ మల్లంపల్లి భీష్మపాములు, మాజీ కౌన్సిలర్ కరేటి రవి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వేడిబోయిన రమణ, tenali నియోజకవర్గ అధ్యక్షులు తాడిబోయిన ప్రవీణ్ కుమార్ యాదవ్, గౌతమి, జస్వంత్, చట్టు శ్రీనివాసరావు, బుర్రా శ్రీను, బి ప్రేమ్ కుమార్, పి శివ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అతను ఈరోజు మన ముందు లేకపోయినా కూడా ఈరోజు 77 సంవత్సరాలు అతను చనిపోయినా కూడా మనం చేస్తున్నామంటే ఆయన దేశానికి ఎంతో సేవ చేశాడు కాబట్టి ఆయన మనం ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చేసిన దేశానికి ఈరోజు భావితరాలకు ఎంతో ఉపయోగపడి భావితరాలు ఈరోజు ఆయన చూసి స్ఫూర్తిగా నేర్చుకోవాలని చెప్పేసి ఆయన ఉప్పు సత్యాగ్రహం కాకండి ఎన్నో దేశం కోసం లండన్లో చదువుకున్నాడు. చదువుకొని కూడా మళ్ళీ ఇండియా వచ్చి దేశం ఇలా అయిపోతుందని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు చేసి ఉద్యమాలు చేసి ఆయన బ్రిటిష్ వాళ్ళకి ఎదుర్కొని ఈరోజు నిలబడి స్వతంత్రం తీసుకొచ్చారంటే అలాంటి మహనీయుడిని ఈరోజు మనం గౌరవించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అహింసా మార్గంలో ఒక దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ గారు ప్రపంచంలోనే ఏకైక వ్యక్తి. ఈ సందర్భంగా ఆయనకు నివాళులర్పించుకోవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరియు ఆయన జాతిపిత, ఏనాడు కూడా ఎట్లాంటి పదవులు ఆశించకుండా కేవలం నిస్వార్థంగా దేవసేవ చేశారు. ఆయనకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.